మీకు కొంచెం కమెంట్స్ కూడా వచ్చినాయి కదా, అంటే మీరే మీ అబ్బాయిని హోల్డ్ చేసేసుకుంటున్నారు అని చెప్పి అన్నారు.
వచ్చింది కదా. అదే అది అంటే కాకపోతే ఇప్పుడు ఒకటి నమ్మింది ఏంటంటేనమ్మా, జనం అనేది అంటానికే ఉంటారు. ఏది మంచిది ఏది చెడు అని మన మనసుకి మన అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని చూసుకుంటూ మన తప్పుల్లో నుంచి మనం నేర్చుకుంటూ మళ్ళీ ఆ తప్పులు రిపీట్, కొత్త తప్పులు చేయొచ్చు, చేసిన తప్పే మళ్ళీ చేయకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే తప్పు చేయని మనిషి అయితే ఉండరు. మా దగ్గర ఉన్న మెయిన్ తప్పు ఏంటంటేనమ్మా, నేను కాదు, నాకు తెలిసిన వాళ్ళందరూ నాకు చెప్పింది ఏంటంటే, మీరు బిజినెస్ని ఎమోషన్ని కలిపి ట్రావెల్ చేశారు, బిజినెస్ని బిజినెస్గా చేయాలి అని చెప్తారు. అది మనము ఇప్పుడు కొంచెం ఏంటంటే నేను ఇక్కడ ఏంటంటే అందుకనే ఇక్కడ ఎమోషన్ ప్రతి వాళ్ళని ఫ్యామిలీగానే చూస్తాను. వాళ్ళు మా చాలా ప్రేమగా ఉంటారు అందరూ కూడా, మనం కూడా అలాగే ఉంటాం. కానీ వర్క్ విషయం వచ్చేటప్పటికైతే మాత్రం ఇక్కడ నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. ఏ మాత్రం చిన్న రాంగ్ అయినా కానీ చాలా సీరియస్ అయిపోతాను. అంటే సీరియస్ అవుతాను అంటే కస్టమర్, ఒక్క కస్టమర్ కూడా వాళ్ళు డబ్బు పెట్టి తినడానికి వస్తున్నారమ్మ మన దగ్గరికి, ఒక కస్టమర్ కూడా ఇది బాగాలేదు అని మన దగ్గర అనకూడదు. ఎందుకంటే ఇప్పుడు మనకి రోజు వందల మంది రావచ్చు, కానీ ఆ కస్టమర్ ఇక్కడ ఫస్ట్ రావచ్చు. వచ్చినప్పుడు అతని రూపాయి అనేది ఏ రకంగా కూడా తను బాధపడకూడదు, బాధపడి మన దగ్గరికి ఇవ్వకూడదు. సో ఏదన్నా ఇన్ కేస్ జరగదు, రేర్గా ఏదన్నా ఒకవేళ ఇన్ కేస్ మా వల్ల ఏదన్నా జరిగితే మాత్రం మాకు తెలిసిపోతుంది. వాళ్ళు ఏదైనా మనకు చెప్పినప్పుడు అది తప్ప ఒప్ప, నేను దానికి మనీ కూడా తీసుకోనమ్మా, సారీ చెప్పి వెళ్ళే వెంటనే వేరే డిష్ ఇస్తాను. ఎందుకంటే మన దగ్గరికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ చేయాలని లేకపోతే ఇంకోటి చేయాలని అయితే రావట్లేదు. అందరూ ఇది హోమ్లీ ఫుడ్, ఇది మన ఇంట్లో ఫుడ్ అనే నాకు మంచిగా సజెషన్స్ చెప్పి వెళ్తుంటారు. ఇంకా ఎలా అంటేనమ్మా, షీట్లు ఉన్నాయి కదా, దీనికే మాకు మంత్లీ 1 lakh అయిపోతుంది. అయితే చాలా మంది వాళ్ళు వచ్చేసి వెళ్ళిపోవచ్చు కదా, చాలా కాస్ట్లీ కదా, ఎందుకు వేస్ట్ చేస్తారు, ఇలా ఉంచేసేయండి పర్లేదు అంటారు. మేమేమంటామంటే వేరే ఏం కాదమ్మా, ఇప్పుడు తీసి క్లాత్ పెట్టి తుడుస్తాము, కొంచెం వెట్టున్నా ఏదన్నా హైజీనిక్గా అనిపించదు కదా. ఇది ఓకే, ఏదైనా వచ్చిన వాళ్ళు చాలా హైజీనిక్గా ఉండాలి, ఎవరైనా కానీ అంతా బాగుండాలి. సో అందుకు మేము దీన్ని ప్రిపేర్ అయ్యే ఉన్నాము, మాకు దీంట్లో లాస్ అయినా పర్లేదు ఇదైతే కనుక అని చెప్పేసి అట్లా. అంటే ఏంటంటే వాళ్ళు తిని వెళ్ళిపోవచ్చు, మా మనీ గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. వాళ్ళు అంత ఇదిగా ఆలోచించినప్పుడు మేము ఎంత ఆలోచించాలమ్మా వాళ్ళ గురించి.
ఇప్పుడు మీరు కంప్లైంట్స్ అన్నారు, కంప్లైంట్స్ ఇంకా వస్తూనే ఉంటాయి ఇంక అంతే. అదే మీతో కర్మకాల మీతో మాట్లాడితే వాడు సికింద్రాబాద్ లో ఉన్న మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, వస్తూ ఉంటారు కాబట్టి.
నిజంగా అమ్మ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారమ్మా. అసలు అంటే ఒక ప్లేస్ అని మనం చెప్పక్కర్లేదు, మదీనా కూడా అంటారు, లేకపోతే మల్కాజ్గిరి అంటారు, కొత్తగూడ. అసలు ఎలా అంటే వాళ్ళు ఎల్బీ నగర్ నుంచి వచ్చామంటారు వాళ్ళమ్మ, వాళ్ళు వచ్చేటట్టు 9 అవుతుంది. ఇక్కడ తిని వెళ్ళేటప్పుడు ఎప్పటికి వెళ్తారు, అప్పుడు వెయిటింగ్లో ఉంటారు.
అంటే ఎప్పుడు స్టార్ట్ అయ్యి
ఇవన్నీ చూస్తుంటే వాళ్ళని చూస్తే అప్పుడు మాత్రం అలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా మనకు తెలుస్తుంది కదా, వాళ్ళకి కొంచెం ఫస్ట్ ఇదిలో ఇచ్చేస్తాం. ఎందుకంటే ఇక్కడ నుంచి వాళ్ళు దూరంగా వెళ్ళాలంటే వాళ్ళకి కష్టం కదా. ఇప్పుడు ఒక రేపు సాటర్డే, ఫ్రైడే సాటర్డేకి పైన ఒకటి ఓపెన్ అయిపోతుందమ్మా, అక్కడ 40-50 సిట్టింగ్ అవుతుంది, అది విత్ ఏసీ అన్నమాట. ఇప్పుడు మాకేంటంటే దీని ద్వారా మాకు కొంతమంది ఒపీనియన్స్ చెప్తే బాగుంటుందేమో. ఇప్పుడు ఇది ఉంది కదమ్మా ఈ అంబియన్స్, కొంతమంది ఏమో ఏసీ ఉందా అని అడుగుతారు, చాలా తక్కువ మంది. మ్యాక్సిమం 90% దీన్ని క్లోజ్ చేయొద్దు అంటున్నారు, ఎందుకంటే ఈ అంబియన్స్ ఇదే బాగుంది అని. కానీ రేపు సమ్మర్ వస్తుంది, ఎట్లాగా దీన్ని క్లోజ్ చేయాలా వద్దా, అదే ఇదిలో ఉన్నాం. దీని ద్వారా ఎవరైనా కామెంట్స్ ఏమైనా పెట్టండి, క్లోజ్ చేయాలా లేదా అనేది, దాని ప్రకారం డెసిషన్ తీసుకుంటాం.
పైన గడ్డి ఏమన్నా.